జగన్ పై రాయితో దాడి చేసింది సతీషేనంటూ అతన్ని అరెస్ట్ చేసి కోర్టులో హాజరుపరిచారు బెజవాడ పోలీసులు. పక్కా ఆధారాలతోనే సతీష్ ను అరెస్ట్ చేసినట్లు కోర్టుకు చెప్పారు. ఈ సందర్భంగా న్యాయస్థానానికి సమర్పించిన రిమాండ్ రిపోర్టులో కీలక అంశాలను ప్రస్తావించారు పోలీసులు. సీఎం జగన్ ను హత్య చేసేందుకే పదునైన రాయితో దాడి చేశారని, దాడి వెనుక సీఎం జగన్ ను చంపాలన్న ఉద్దేశం ఉందని పేర్కొన్నారు. సీసీ ఫుటేజ్లో నిందితుడిని కదలికలు గుర్తించామని, ఏటూ ప్రోద్బలంతోనే జగన్ హత్యకు కుట్ర చేశారని రిమాండ్ రిపోర్టులో వెల్లడించారు. జగన్ను చంపాలనే సున్నితమైన తలభాగంపై దాడి చేశారన్నారు. మరోవైపు నిందితుడు సతీష్ కు కోర్టు పద్నాలుగు రోజులు రిమాండ్ విధించింది. దాంతో నెల్లూరు సబ్ జైలుకు తరలించారు. శుక్రవారం బెయిల్ పిటిషన్ వేస్తామన్నారు సతీష్ లాయర్లు. మరోవైపు నిందితుడు మైనర్ అని అతని తరపు లాయర్లు కోర్టులో వాదించారు. పోలీసులు ఇచ్చిన పుట్టిన తేదీ వివరాలు ఆధార్లో ప్రస్తావించిన తేదీలకు తేడా ఉందన్నారు లాయర్లు. రాయి విసిరితే హత్యాయత్నం కేసు ఎలా పెడతారు అని వాదించారు. పోలీసుల తరపు లాయర్లు మాత్రం మూడు వందల ఏడు సెక్షన్ వర్తిస్తుందన్నారు. అయితే మున్సిపల్ అధికారులు ఇచ్చే ధ్రువపత్రాన్ని పరిగణనలోకి తీసుకుంటున్నామని న్యాయమూర్తులు చెప్పారు.